హాయ్ అండి, welcome to our channel. So ఇదైతే మేము కార్తీక పౌర్ణమి రోజు అయితే సో శివాలయంకి వెళ్ళి అలా కార్తీక దీపాలు అయితే వెలిగించేసాము. మనకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆ రోజు అయితే వెలిగిస్తే చాలా పుణ్యం కదా. ఎందుకంటే మూడు వందల అంటే మనము ఏదన్నా ఒక రోజు పూజ చేయకపోయినా కూడా సో అలాగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా పుణ్యం చేసినంత కాబట్టి. సో అలా నేను మా అమ్మ అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకుని పోయి అక్కడైతే వెలిగించామండి. సో ఎక్కడ చూసినా అదే అనమాట కార్తీక పౌర్ణమి రోజు. సో ప్రతి ఒక్కరు కూడా అలా పెట్టేశారు. పూర్తిగా అక్కడైతే ప్రాంగణం అంతా నిండిపోయిందనమాట ఒత్తులతో. చూడండి ఎవరు చూసినా సో అక్కడైతే అంతా కాంతిమయంతో అయితే వెలిగిపోయిందనమాట. సో గుడి ఆవరణం అంతా దీపాలతోనే వెలిగిపోయింది మూడు వందల అరవై ఐదు ఒత్తులతో. ఇక్కడ ఏంటంటే సో ఇది మనకు పుష్పగిరి తెలుసు కదా, సో కడపలో ఆ పుష్పగిరికి దగ్గరగా ఉంది కాశీశ్వరుడు. ఇక్కడైతే అలా మేము సో ముగ్గు వేసి పసుపు బొట్టు పెట్టేసి అలా మా అమ్మ నేను ఇద్దరం కలిసి అట్లా పువ్వులు పెట్టేసి ఒత్తులైతే వెలిగించామన్నమాట. ఇలా వెలిగిస్తే చాలా పుణ్యము. లేదా కొందరు ఎవరైనా అవకాశం లేక వెలిగించలేకపోయినా కూడా కార్తీక మాసంలో వారాలు ఉంటాయి కదా, సో రెండో వారం మూడో వారం సోమవారాలు అలా వెలిగించినా కూడా చాలా పుణ్యం అండి. అలాగే మేము ఉసిరికాయలు కూడా తీసుకుని వచ్చి ఒక ఐదు ఉసిరికాయలు, సో ఉసిరికాయలు కూడా వెలిగించినా కూడా చాలా మంచిది. సో అలా ఉసిరికాయల మీద అయితే మేము దీపాలు అయితే పెట్టేసాము. అంటే ఒత్తి నూనె వేసి వెలిగించేసి అక్కడ ఆకు ఒక్క పెట్టేసి దక్షిణ అయితే పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టాలి. సో ఇలా చేస్తే మంచిది. అలా చేయాలి ఇలా చేయలేదండి. సో మనస్ఫూర్తిగా మనం దేవుణ్ణి నమ్మి మనం పూజ చేస్తే అన్నీ దేవుడే తీసుకుంటాడు. సో పద్ధతి ఆ పద్ధతి కాదు ఈ పద్ధతి కాదని మేమేం అనుకోలేదండి. మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి స్మరించి దీపం పెడితే సో అంతకు ఆ దేవుడే ఆ పరమేశ్వరుడే ఉండాడని మేమైతే దీపం పెట్టేశాము. అలాగే మా పిల్లలు కూడా సో కావ్య అద్దె కూడా వచ్చేసి అలా అంటే ఇప్పటికి రెండు మూడు సార్లు కూడా వచ్చారు, అలా చూసామన్నమాట. అలాగే కార్తీక మాసంలో కూడా సో వనభోజనాలు అనేవి కూడా చాలా మంది చేస్తూ ఉంటారు ఉసిరి చెట్టు కింద అట్లా. సో అలా కుదరకపోయినా మేము ఉసిరికాయలు అయితే తీసుకొని వచ్చేసి సో పైన అయితే కొంచెం భాగం కట్ చేసాం, ఎందుకంటే దాని మీద ఒత్తి నిలబడాలి కాబట్టి అలా ఒత్తులు అయితే పెట్టేసి దీపారాధన అయితే చేసాము. తర్వాత లోపలికి దర్శనం కూడా వెళ్ళామండి. కానీ అక్కడ వీడియో తీస్తే బాగుండదు కదా, అక్కడ ఏం అబ్జెక్షన్ చెప్పలే. కానీ దేవుడి దగ్గరికి పోయినప్పుడు దేవుణ్ణి చూడాలి కదా, వీడియో చూడడం ఎందుకని ఈసారి అయితే అలా ఆ వీడియో అయితే ఏమి తీయలేదు. అలా దీపం అయితే పెట్టేశాము. ఇక్కడైతే ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే మనకు వారాలు అంటే కార్తీక మాసంలో అయితే చాలామంది అంటే వాళ్ళు కోరుకున్నది చాలామందికి తీరుతుందని నమ్మకంతో సో మధ్యాహ్నం అయితే భోజనాలు, పొద్దున టిఫిన్లు కూడా పెడుతూ ఉంటారండి. సో అదొక నమ్మకం అనమాట, దేవుడా నాకు ఏదైనా మంచి జరిగితే ఇలా చేస్తాను కదా అని. సో చాలామంది మొక్కుంటారు ఇక్కడైతే. అసలు నాలుగైదు గ్రూపులు వచ్చేసి అక్కడ భోజనాలు కానీ టిఫిన్లు కానీ ఉంటారు. మా దగ్గర రండి అని అడుగుతూ ఉంటారు. సో అక్కడ అనమాట చాలామంది ఎవరైనా తెలియని వాళ్ళు వెళ్తే సో అక్కడ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ఎందుకంటే పొద్దున్నే దై దైవ దర్శనం కోసం అని చాలామంది తినుకోకుండా వెళ్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం కూడా అక్కడ భోజనాలు అయితే ఉంటాయి.
అలా సో గుడి ప్రాంగణం అంతా అలా నిండిపోయిందనమాట. మేము కూడా అలాగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించేసి దండం అయితే పెట్టుకున్నామండి. అలా దీపం పెట్టేసిన తర్వాత అయితే మేమైతే టెంకాయ కొట్టాను. సో మా నాన్న అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేశాడనమాట. సో అందరం కలిసే వెళ్ళాము. అలా టెంకాయ పెట్టేసుకొని దండం పెట్టుకున్నాం. కావ్యాందుకు మా ఆద్య దేవునికి దా హారతి ఇచ్చాను, తన హారతి తీసుకోకుండా. అలా పొద్దున్నే చలిని స్వెటర్లు అయితే వేసుకుని వెళ్ళాము. సో అక్కడైతే ఇలా బొమ్మలు అందుకు ఆడుకోవడానికి బొమ్మలు కానీ అలాగే గాజులు ఇవన్నీ కూడా ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి అండి. సో అలా అయితే వెళ్ళేసి మా ఆద్య గాజుల బొమ్మ కూడా కొనుక్కున్నట్టు మా ఆద్య. సో వెళ్ళిన తర్వాత ఆదినిమ్మాయిపల్లి అనేది మనం వచ్చి ఆ రూట్లోనే ఉంటుంది. అంటే డ్యామ్ ఉంది కదా, ఆదినిమ్మాయిపల్లి డ్యాము. సో నీళ్ళు అయితే చాలా ఉధృతంగా అయితే పారుతున్నాయి అన్నమాట. సో చాలా ఎక్కువ ఉన్నాయి. కొంతమంది అయితే చేపలు కూడా పడుతున్నారు. సో కొంతమంది ఇక్కడికి దాటుకొని కూడా వెళ్తూ ఉంటారండి. సో అది ప్రొఫెషనల్స్ అయితేనే వెళ్తారు, లేకపోతే ఇవి ఎండిపోయిన తర్వాత బైక్లో కూడా వెళ్తుంటారు. సో మేము అలా వెళ్ళి దిగేసి ఒకసారి చూసేసి ఈ వాటర్ అన్నీ అయితే చూసేసి వచ్చాము. కొద్దిసేపు అట్లా వీడియో తీసుకొని. సో చాలామంది ఇక్కడికైతే వేసవికాలం అయితే చాలామంది వస్తుంటారండి ఇవన్నీ చూడడానికి. సో మీలో ఎంతమంది ఆదినిమ్మాయిపల్లికి వెళ్ళి ఆ డ్యామ్ దగ్గర అయితే ఎంజాయ్ చేశారు ఒకసారి కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching video.